బెతానియా గ్రామములో క్రీస్తు ప్రభు ఒకరి ఇంటిలో భోజనము చేయుచుండగా ఒక స్త్రీ, మరియమ్మ అనే ఒక స్త్రీ సేరునర్ర పరిమళ ద్రవ్యాలు, ఎటువంటివి పరిమళ ద్రవ్యాలు? చాలా సువాసన వచ్చే పరిమళ ద్రవ్యాలు, స్వచ్ఛమైన జటామాంసి పరిమళ ద్రవ్యం సేరునర తీసుకొచ్చి క్రీస్తు ప్రభు యొక్క పాదాలను కడిగింది. Praise the Lord. తర్వాత తన తల వెంట్రుకలతో ఆ పాదాలను తుడిచింది. ప్రియులారా, ఆమె యొక్క ప్రేమను, ఆమె యొక్క భక్తిని కనపరిచింది. ఇది చూడంగానే అక్కడ ఉన్నటువంటి శిష్యుల్లో ఒకడు ఎవరో యూదా ఇస్కారియోతు ఒక పెద్ద స్టేట్మెంట్ చేశాడు. ఏమన్నాడు ఆయన? ఏమన్నాడంటే, ఈ పరిమళ తైలమును 300 దీనారములకు అమ్మి పేదలకు ఇవ్వచ్చు కదా అని ఒక మాట అన్నాడు. ఇది నిజంగా మన తర్వాత వాక్యంలో చూస్తే పేదల మీద ఉన్న ప్రేమతో ఆ మాట అనలేదు, కానీ ఇతడు దొంగ, దొంగ బుద్ధి, ఎప్పుడూ దొంగతనం చేద్దామా అనే ఆలోచన కలిగినటువంటి మనస్తత్వం. ఇక్కడ పేదల మీద ఉన్న ప్రేమతో అనలేదు, కానీ డబ్బు దోచుకుందాం అన్న తలంపుతోనే అన్నాడు అని బైబిల్లోనే మనం చూస్తాం ప్రియులారా. అంటే ఇక్కడ ఓవర్ యాక్షన్, యూదా ఇస్కారియోతు ఒక రకంగా ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు నా ఉద్దేశ ప్రకారం. ఆమె తన భక్తిని కనపరుస్తుంది, తన ప్రేమను కనపరుస్తుంది. కానీ యూదా ఇస్కారియోతు ఏమంటున్నాడంటే ఇది వేస్ట్ అంటున్నాడు, వేస్ట్ ఆఫ్ ఎక్స్పెన్స్ అంటున్నాడు. కానీ మరి ప్రభు ఏమన్నారు? ప్రభువుకి ఈమె చేసిన పని చాలా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగించింది. ప్రభు అంటున్నాడు, దయచేసి ఆమెను ఏ మాట అనొద్దని చెప్పి, ఈమె నా భూస్థాపన దినముకై ఇది తీసుకుని వచ్చింది కాబట్టి దాన్ని అట్లాగే ఉంచండి అని ప్రభు చెప్పారు. మరో అధ్యాయంలో మనం ఏం చూస్తామంటే, ఎక్కడైతే సువార్త బోధించబడుతుందో ఆ ప్రదేశం అన్నిటిలా కూడా ఈ మరియమ్మని అందరూ స్తుతిస్తారు, అంటే పొగుడుతారు. సరే, స్తుతించడం అనేది మంచి మాట కాకపోవచ్చు, పొగుడుతారు, కొనియాడతారు అని అంటున్నారు ప్రియులారా. కాబట్టి క్రీస్తు ప్రభువుకు మనం చేసే ఇచ్చేది ఏది కూడా వ్యర్థం కాదు. కొంతమంది అంటారు గురువులు కన్యాస్త్రీలు తమ జీవితాన్ని వ్యర్థం చేస్తున్నారు వివాహం చేసుకోకుండా అని కొంతమంది కన్యాస్త్రీలని గురువుల్ని చిన్న చూపు చూస్తారు, దూషిస్తారు, తోలనాడతారు. కానీ మనం గుర్తుంచుకో, ఎవరైతే మనల్ని మన జీవితం వేస్ట్ అంటున్నారో కన్యాస్త్రీగా గురువుగా, వాళ్ళు ఎవరో తెలుసా? వాళ్ళు యూదా ఇస్కారియోతు. ఒక యూదా ఇస్కారియోతు మాత్రమే దేవుడికి సమర్పించేది వేస్ట్ అంటాడు. అలనాడు మరియమ్మని అన్నాడు కదా 300కు అమ్మొచ్చని. అలాగే కూడా ఎవరైతే మన జీవితం మనం ప్రభువుకు అర్పించే ఈ యొక్క అర్పణగా మన జీవితాన్ని సమర్పించుకుంటున్నాం, దాన్ని గుర్తించుకోకుండా ఎవరైనా తోలనాడితే, చిన్న చూపు చూస్తే వాళ్ళని యూదా ఇస్కారియోతుగా గుర్తించండి. నీవు దేవునికి సంతోషాన్ని కలిగిస్తావు, ఆనందాన్ని కలిగిస్తావు.